Hi, hello, good morning. మన ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రతి ధన్యవాదాలు. మిత్రులారా, మొన్న జరిగినటువంటి బొలెరో లారీ ప్రమాదం గురించి మాట్లాడాలనుకుంటే, ఇది ఎక్కడ జరిగిందంటే ఉత్తరప్రదేశ్ లోని రాంపూర్ హైవే పక్కన నైనిటాల్ అనే హైవేలో పహాడి గేట్ వద్ద జరిగింది. ఓకే, ఆ బొలెరో ఎవరిది అంటే ఎస్డిఓ ఆఫీసర్ది. ఎస్డిఓ ఆఫీసర్ అంటే సబ్ డివిజనల్ మెజిస్ట్రేట్, అంటే లైక్ కలెక్టర్ గారి కింద పనిచేసేటువంటి ఒక ఉన్నతాధికారిది. కాబట్టి అక్కడ అన్ఫార్చునేట్లీ లక్కీగా సార్ లేరు అందులో, అధికారి లేడు అందులో, జస్ట్ ఒక డ్రైవరే ఉన్నాడు. తను చేసిన మిస్టేక్ ఏంటంటే, ఆ డ్రైవర్ అంటే అఫ్కోర్స్ అతను కూడా డ్రైవరే, మనందరం కూడా డ్రైవర్లమే. తను చేసిన మిస్టేక్ ఏంటంటే మిత్రులారా, అక్కడ మీరు వీడియో గమనించండి. ఆ బొలెరో సైడ్ నుంచి తీసుకొచ్చిండు, సైడ్ ఆపుకున్నాడు బండి, ఆపినట్టే ఆపి ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా, ఎలాంటి ఇండికేషన్ లేకుండా, ఓ సైడ్ ఇండికేటర్ వేయలేదు, సైడ్ చెప్పలేదు, అక్కడ నుంచి వస్తున్నటువంటి వెహికల్ ఏందో కూడా చూసుకోలేదు, స్పాట్ లా అడ్డం తిరిగిండు. యూటర్న్ కావచ్చు, లైక్ రోడ్ క్రాసింగ్ కావచ్చు, ఏదో ఒకటి మొత్తం మీద స్పాట్ అడ్డం తిరిగిండు. అక్కడ నుంచి వస్తున్నటువంటి లోడ్ లారీ ఏది ఉన్క, లైక్ ఏదో ఉన్క ఉంది అందులో పొట్టో ఉన్కనో ఉంది, ఆ లోడ్ లారీ వస్తుంది. ఈ స్పాట్ అంటే ఆగిండు అనుకుంటే పక్కన ఆపినటువంటి బొలెరో అది ఆగుతుంది అనుకుంటామా, లేకపోతే మళ్ళీ దూసుకొస్తుంది అనుకుంటామా? తను పక్కన ఆపినట్టే ఆపిండంటే ఆగుతుంది అనే కదా అర్థం. లారీ డ్రైవర్కి అర్థమయ్యేది తను ఆగుతాడు అనుకుంటాం, ఆగుతాడు అనుకో తిని వెళ్ళిపోతాడు. కానీ తను ఆపినట్టు ఆపి చేసిన మిస్టేక్ మళ్ళీ లేపిండు బండి, క్రాస్ లో లేపిండు. మళ్ళీ స్ట్రేట్ లేపిన పెద్ద విషయం ఉండదు కాదు, క్రాస్ లో ఏది క్రాసింగ్ లో రోడ్ క్రాస్ చేయడం, లైక్ యూటర్న్ ఏదో సంథింగ్ అట్లా తిప్పిండు. తిప్పేసరికి lorry on the spot control కాలే. అయినప్పటికీ లారీ డ్రైవరు మంచి ఎక్స్పర్ట్, దాన్ని తప్పించడం, ఆ ప్రమాదాన్ని తప్పించడం కోసం స్టీరింగ్ అటు దింపేసరికి డివైడర్ కొట్టుకుంటది లారీ. డివైడర్ కొట్టుకొని బ్యాలెన్స్ అవుట్ అయ్యి బొలెరో మీద పడ్డది. ఇక్కడ 100కు 200% ఎవరిది మిస్టేక్? లారీ డ్రైవర్దా, బొలేరోదా? 100% బొలెరో డ్రైవర్ది. ఈ బొలెరో డ్రైవర్ ఏం చేయాలి? స్ట్రేట్ వెళ్ళిపోవాలి. కానీ అట్లా కాకుండా క్రాస్ దింపిండు. ఈ తప్పు చేసింది బొలెరో డ్రైవర్ అయితే లారీ డ్రైవర్ను పట్టుకొని అధికారులు, పోలీస్ అధికారులు, పోలీస్ యంత్రాంగం, మన పోలీస్ మిత్రులు కూడా ఉన్నారు అక్కడ. ఆ పోలీస్ మిత్రులు ఏం చేశారంటే ఈ లారీ డ్రైవర్ను పొట్టు పొట్టు కొట్టారు పబ్లిక్ గా వీడియోలో. కట్టెబట్టి వీపుల అది పిరుదుల మీద పొట్టు పొట్టు కొట్టారు. మిత్రులారా, నేను ఒకటి అడుగుతున్నా, నేను సామరస్యంగా పోలీస్ అధికారులకు, మీరు కొట్టిన దెబ్బలకు తన కిడ్నీలు కానీ సంథింగ్ తన లోపల బాడీ పార్ట్స్ ఖరాబ్ అయ్యి తన మంచాన పడ్డా లేకపోతే డెత్ అయినా రేపు పొద్దున who is responsible?